మచిలీపట్నం కాపు సంఘం అంతా నా అండగా ఉంది అందరికీ నమస్కారం అండి ఈ రోజు మేము మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాం మా కాపు ఆడబిడ్డకి జరిగిన అన్యాయం ఆమెకి న్యాయం జరగకపోగా ఆమె పురుగుల మొత్తం అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు అందరికీ చెప్తున్నాం మచిలీపట్నం కాపు యువసేన తరపున ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నాం మా కాపు ఆడబిడ్డకు గనక న్యాయం జరగకపోతే దానికి దాని పర్యవసానాలు చాలా ఘోరంగా ఉంటాయి ఒకొక్క ప్రజా ప్రతినిధి అయ్యుండి మీరు మీరే పది మంది చెప్పాల్సింది పోయి ఒక ఇంట్లో ఏదో పిల్లలు వెళ్ళారు అది అందరికి తెలుసు దాన్ని ఇప్పుడు స్టేట్ గా న్యూస్ అయిపోయింది మీరు ఆ తప్పుని సరిచేయండి దయచేసి వెంటనే వాళ్ళిద్దరికి వివాహం చేసి వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటున్నట్టుగా మీరు కూడా పెద్ద మనసు చేసుకుని వాళ్ళిద్దరికి వివాహం చేసి ఆదర్శంగా నిలిచి మచిలీపట్నంలో ఒక సాంప్రదాయాన్ని తెరలాపండి కులాలకు అతీతంగా మీరు మేము అందరం కూడా సమిష్టిగా వారికి నిలబడదాం వారికి న్యాయం చేద్దాం ఈ ఈ విషయం పైన వారికి గనక న్యాయం జరుక్కకుండా మీరు వేరే వేరే కేసులు పెట్టినా ఏమవుతుందో మేము బయటకు వచ్చేస్తాం అంటే ఈ మచ్చ ఈ జీవితకాలం పోదు మీరు అది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి ఈ ఈ విషయంలో ఆ ఆడబిడ్డకి న్యాయం చేయండి ఆ ఉసురు మనకొద్దు మీరు దయచేసి వెంటనే దాన్ని యొక్క మీరు మీ వాళ్ళతో అందరితో కూడా చర్చించుకుని పెద్దల వాళ్ళు ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా ఇష్టంగా ఉన్నారు మీరు కూడా దాన్ని ముందుకు ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళిద్దరికి వివాహం చేసి ఈ కార్యక్రమాన్ని ముగింపు పలికి ఇంకా వేరే వాళ్ళకి ఎటువంటి వారికి కూడా అవకాశం లేకుండా ఎటువంటి ఎలాంటి ఎలాంటి ఘోర మళ్ళీ ఇంకా ఇంకో సప్పు ఇంకో సప్పు ఆచేద్దాం ఇచ్చేద్దాం అని వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళని కల్పిస్ చేసే పరిస్థితి లేకుండా దీన్ని ముగింపేవాల్సిన బాధ్యత మీకే ఉంది మచిలీపట్నం కాపు వ్యవసాయ తరఫున మేమందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నామండి మీరు దయచేసి దీన్ని మీరు ముగింపు ఇవ్వండి కేసులు ఇవన్నీ వద్దు వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు ఆ పిల్లకి ఆయనకి వివాహం చేయమని మేము కూడా వారి తరఫున అదే కోరుతున్నాం మీరు దయచేసి వెంటనే ఈ కార్యక్రమాన్ని ముగింపు అలకోవాల్సిందిగా మీ అందరు కూడా మేము వినయంగా కోరుకుంటున్నాం గత రెండు రోజులు చూస్తున్నాం కాపు వ్యవసాయ తరఫు నుంచి మనం ఏం చేయాలి మన వాళ్ళకి హెల్ప్ చేయాలని ఉద్దేశంతో అండగా ఉండాలని ఇక్కడ రావడం జరిగింది మన ఆడబిడ్డ రెండు రోజుల క్రితం న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ న్యాయం జరగకపోగా ఆవిడ ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఎంత అంతా కొంచెం ఆవిడ కొంచెం కోలుకుంది అది అదృష్టంగా భావిస్తున్నాం అది కూడా కనుక ఆవిడ కానీ జరిగింది ఉంటే కనుక బందరు తరఫున కాపు యువసేన తరపున నుంచి పెద్ద ఎత్తున అటువంటి అవతల ఎటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు కూడా మేమైతే అయితే కాదు ఏ ఈఎంఐ కాదు ఏ కాపు ఏ అన్యాయం జరిగినప్పుడు కూడా కాపు యువసేన ముందుంది అది ఈ రోజు నేను చాలా బాధకరం ఈయన బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయంట ఇది ఎక్కడ న్యాయం తెలియదు వాళ్ళకి నష్టం జరిగి హాస్పిటల్లో ఉంటే బెదిరింపు కాలు కూడా వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు ఎవరు బెదిరించినా కూడా ఎవరు వెనకారు అధికార పక్షం ఉన్నప్పుడు కూడా మేమైతే తగ్గేది లేదు వీళ్ళకి ఈ కుటుంబం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళకి న్యాయం జరగాలని కాపు మసిలీపట్నం కాపు వ్యవసాయం తరఫున తెలియజేస్తూ ఇంకొకసారి చెబుతున్నాం కాపులు తోలు కనుక ఎవరిని వస్తే కనుక మేము మీకు వెనుకుంటాం అట్లాగే ఎవరైనా సరే ఏ ఏది చేయాలన్నా కూడా కాపు యోసైనా ఒకటి ఉంది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా మేము తగిన శాశ్వ చేస్తామని తెలియజేస్తున్నాం